హలో అండి, అందరికీ నమస్తే. డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంజలి పాప మనం మళ్ళీ మోసపోయాం అమ్మ ఎప్పుడు మనతోనే ఉంటా అని చెప్పింది కదా, కానీ మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు మిస్ అమ్మ కూడా మనతో ఉంటా అని ప్రామిస్ చేసి మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయింది అని చెప్పేసి ఇక అంజలి అనడంతో అందరూ ఏడుస్తుంటారు. ఇక అప్పుడే ఆకాష్ ఏమో డాడీ వెళ్ళిపోమంటే పాపం మిస్సమ్మ మాత్రం ఏం చేస్తుంది చెప్పు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక అంజలి పాప ఏమో ఇప్పుడు మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు, అమ్మలా మనల్ని ప్రేమగా చూసుకునే వాళ్ళు ఎవరూ లేరు అని చెప్పేసి పిల్లలందరూ బాధపడుతూ ఉంటారు. ఇక రాతోడేమో అదంతా చూసి నవ్వుకుంటూ లోపలికి వచ్చేసి, అయ్యో పిల్లలు ఏంటి ఇంకా ఎలా ఉన్నారు, పెళ్ళికి టైం అవుతుంది, త్వరగా రెడీ అవ్వండి. అంజలి పాప ముందు నువ్వు త్వరగా రెడీ అవ్వు, మనం వెళ్ళేటప్పుడు దారిలో ఐస్ క్రీమ్ తినేసి వెళ్దాం అని చెప్పేసి చెప్తుంటే ఇక అప్పుడే అమ్ము ఏమో ఎందుకు రాతోడు మనసులో బాధ పెట్టుకొని పైకి నవ్వుతూ కనిపిస్తున్నావు, ఈ పెళ్ళి జరగడం నీకు కూడా ఇష్టం లేదని మాకు తెలుసు రాతోడు అని చెప్పేసి అంటుంటే ఇక రాతోడు ఏడుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అంజలి పాప పిలిచి రాతోడిని హక్ చేసుకుని ఎందుకో భయమేస్తుంది రాతోడు అని చెప్పేసి అంజలి పాప బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఏమో రాతోడు క్షమించండి అమ్మా, జరుగుతుంది తప్పు అని తెలిసిన మనోహరమ్మ మిమ్మల్ని బాధ పెడుతుంది అని తెలిసినా కూడా ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితిలో ఉన్నాను అని చెప్పేసి రాథోడు బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనందేమో మా కష్టం తీరుతుంది అని తెలిస్తే నువ్వు మా కోసం ఏమైనా చేయడానికి సిద్ధపడతావని మాకు తెలుసు రాథోడు అని చెప్పేసి అంటారు. ఇక అప్పుడే అంజలి పాపేమో రాథోడ్ నువ్వు మాకు ఒక సహాయం చేస్తావా అని చెప్పేసి అడుగుతారు. ఇక అమ్ము ఏమో రాథోడ్ మమ్మల్ని హాస్టల్లో జాయిన్ చేయమని చెప్పేసి డాడీతో మాట్లాడతావా అని చెప్పేసి అడుగుతుంది. ఇక అంజలి అయితే ఇక మేము అమ్మలాగా అనాథలమే కదా రాథోడ్, అమ్మ తోడు లేకుంటే మేము కూడా అనాథలమే కదా రాథోడ్, అమ్మ లేకుంటే ఇలా ఉంటుందని తెలుసుంటే మేము కూడా అమ్మతో పాటే వెళ్ళిపోయే వాళ్ళం అని చెప్పేసి ఆకాష్ అంటాడు. ఇక ఆనంద్ అయితే మమ్మల్ని చూసుకోవడానికి మిస్సమ్మ కూడా లేదు, అందుకే మమ్మల్ని హాస్టల్కైనా పంపించండి, లేదంటే మిస్సమ్మ దగ్గరికైనా పంపించండి అని చెప్పేసి అంటాడు. ఇక అంజలి పాపేమో మిస్సమ్మ మమ్మల్ని మా అమ్మలాగా జాగ్రత్తగా చూసుకుంటుంది. ఇక అమ్మ అయితే మిస్సమ్మ మా అమ్మలాగా మమ్మల్ని బాగా అర్థం చేసుకుంటుంది అంటుంది. ఇక ఆకాష్ అయితే ఈ మిస్సమ్మ మా ఫ్యామిలీ ఎప్పుడు హ్యాపీగా ఉండేలాగా చూసుకుంటుంది అని చెప్పేసి అంటుంది. ఇక ఈ మాటలన్నీ వింటున్న ఆరుకి ఆలోచన వస్తుంది. ఇక గతంలో బాగి పిల్లల్ని చూసుకున్న విధానం అన్నీ గుర్తు చేసుకొని పిల్లలు మా అమ్మలా చూసుకుంటుంది అన్న విషయాలు ఇవన్నీ గుర్తు చేసుకొని ఆరు ఆలోచనలో పడుతుంది. తర్వాత ఏమో అంజలి పాప ప్లీజ్ రాథోడ్, మేము అడిగే లాస్ట్ హెల్ప్ ఇదే, మనోహరి ఆంటీ డాడీ మమ్మల్ని దూరం చేయకముందే నువ్వు మమ్మల్ని దూరంగా హాస్టల్కు పంపించే రాథోడ్, ఈ ఒక్క హెల్ప్ చేయి రాథోడ్ అని చెప్పేసి పిల్లలు రాథోడ్ని భంగపడుతూ ఉంటారు. ఇక అప్పుడే రాథోడేమో ఆ దేవుడికి మనసే లేదమ్మా, ఆడుకోవాల్సిన వయసులో ఆలోచించాల్సిన అవసరం వచ్చింది, మీరన్నదే కరెక్ట్, మీరు ఇక్కడే ఉండి బాధపడే కంటే దూరంగా ఉండడమే మంచిది. మా సారు మనోహరి అమ్మ మెడలో తాళి కట్టిన వెంటనే నేనే సార్తో మాట్లాడి మిమ్మల్ని అందరినీ దూరంగా పంపించేస్తాను, దూరంగా హాస్టల్లో జాయిన్ చేస్తాను అని చెప్పేసి చెప్పగానే ఇక పిల్లలందరూ వెళ్ళి రాథోడ్ని హగ్ చేసుకుంటారు. ఇక ఇదంతా చూస్తున్న గుప్తా కూడా కన్నీళ్ళు పెట్టుకుని ఆరు వైపు చూస్తాడు. ఇక అక్కడ ఆరు లేకపోవడంతో ఈ బాలిక ఏమైపోయింది అని చెప్పేసి గుప్తా ఆరు కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక ఎంత వెతికినా కనిపించకపోవడంతో బాధతో ఇక్కడే ఎక్కడో ఒక చోట కూర్చొని శోకిస్తుంది అనుకుంటే ఏమైపోయింది ఈ బాలిక అని చెప్పేసి ఇక గుప్తా తన దగ్గరున్న ఉంగరంతో తన శక్తితో ఇక ఆరు ఎక్కడికి వెళ్తుందో తెలుసుకుంటాడు. తర్వాత ఏమో ఆరు రోడ్ మీద అలా కోపంగా వెళ్ళడం కనిపించి ఈ బాలిక ఇంత కోపంతో ఎక్కడికి వెళ్తుంది అని చెప్పేసి గుప్తా మరోసారి తన మంత్రశక్తితో చూస్తాడు. బాలిక పెళ్లి మండపం దగ్గరికి వెళ్తుందేమో, అచ్చటకు వెళ్ళి ఏ కార్యంకు ఒడిగట్టునో ఏమో, వెంటనే నేను వెళ్ళాలి అని చెప్పేసి ఇక గుప్తా కూడా తన శక్తిని ఉపయోగించి కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో పంతులు గారు పెళ్లి ముహూర్తం టైం కంటే ముందే చేయాలి అని చెప్పేసి అంటే అక్కడున్న ఇంకో పంతులేమో అదేంటి పంతులు గారు దుర్ముహూర్తం ఉంది కదా అని చెప్పేసి అంటే నీకు సంభావన కావాలా లేకుంటే పెళ్లి జరగడం కావాలా అని చెప్పేసి అడుగుతాడు. సరే అని చెప్పేసి చేస్తారు. ఇక తర్వాత ఏమో ఇక మనోహరి కోసం వెతుక్కుంటూ వచ్చిన ఆ వ్యక్తి ప్యూను ఆపితే, ఏ నా మీద చేయి వేయడానికి నీకెంత ధైర్యం, నా పర్మిషన్ లేకుండా నా మీద చేయి వేస్తావా అని చెప్పేసి అతన్ని కొడతాడు. తర్వాత ఏమో అడ్రస్ కావాలి అని చెప్పేసి అడిగితే లోపలికి వెళ్ళండి అని చెప్పి అంటాడు. ఇక లోపల ఉన్న ఆఫీసరు ఎవరండి మీరు అని చెప్పేసి అడిగితే నన్ను ఇంట్రడక్షన్ చేసుకునే అవసరం అంత టైము లేదు, కానీ తొందరగా ఈ వెహికల్ నెంబరు ఎవరి పేరు మీద రిజిస్టర్ అయిపోయిందో, ఎవరు అడ్రస్ ఎక్కడుందో చెప్పు అని చెప్పేసి అంటాడు. ఇక అతను చెప్పకపోవడంతో అతనికి నోట్ల కట్టలు ఇచ్చేసి అడ్రస్ తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత ఏమో మనోహరి పెళ్లి మండపంలో ఫోటోలు దిగుతూ ఉంటుంది. అలాగే ఇంకోవైపు ఏమో అమర్ బాధపడుతూ ఉంటాడు. ఇక గుప్తా ఏమో ఆరు కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక అక్కడ ఎంత వెతికినా కనిపించకపోవడంతో ఈ బాలిక ఏంటి కనిపించడం లేదు, బాలిక అంత ఉక్రోషంతో వెళ్తే ఇక్కడికే వెళ్ళింది అనుకున్నాను, ఇక్కడ లేదు, మరి ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పేసి ఇంకోసారి తన మంత్రశక్తితో చూస్తాడు. ఇక అప్పుడే ఆరు బాగి ఇంటికి వెళ్ళడం తనకు కనిపించి బాలిక ఏం చేయను అని నాకు మాటిచ్చిందో అదే చేయబోతుంది, ఎట్లయినా తనను ఆపాలి అని చెప్పేసి గుప్తా తన మంత్రశక్తితో బాగి ఇంటి దగ్గరికి రావడానికి ప్రయత్నిస్తాడు. ఇక ఆరు ఏమో బాగి ఇంటికి వచ్చేసి బాగి నేను అని చెప్పబోసి అంటూ ఉంటుంది. ఇక రామూర్తికేమో ఎవరో వచ్చినట్టు అనిపించి చూస్తూ ఉంటాడు. ఇక మంగళ ఏమో ఏంటి దిక్కులు చూస్తున్నాడు అని చెప్పేసి అంటాడు. ఇక బాగి బాధపడుతూ ఉండడాన్ని చూసి ఇక ఆరు కూడా బాగి అని అనబోతూ ఉంటే ఇక అప్పుడే బాగి దేవుడికి దండం పెట్టుకుంటూ దేవుడా, ఆ ఇంటికి అంత కష్టాన్ని తీసుకొచ్చి పెట్టావు, కష్టాన్ని తెచ్చి ఇంట్లో పెట్టావు. ఆ కుటుంబం ఎవరికి ఏమన్యాయం చేశారని ఇంత అన్యాయం చేస్తున్నావు? ఇంత అన్యాయం జరుగుతున్నా నువ్వేమీ అనడం లేదేమిటి స్వామి? భార్యను ప్రేమించడం, కుటుంబాన్ని కాపాడడం, ప్రాణాలు ప్రాణంగా పెట్టి దేశాన్ని కాపాడడం తప్ప ఇంకేమీ తెలియని ఆ మంచి మనసుకి మనోహరి లాంటి మోసం చేసే వ్యక్తితో ముడిపెట్టాలని నీకు మనసు ఎలా వచ్చిందయ్యా? అలాంటి ఆలోచన ఎలా వచ్చింది? నువ్వు చేసిన తప్పును నువ్వే సరి చేసుకో. ఆ ఇంటికి వచ్చిన కష్టాన్ని నువ్వే తీర్చాలి, లేదా ఆ కష్టాన్ని తీర్చే శక్తిని నాకైనా ఇవ్వు. నువ్వు తీర్చలేను అంటే తీర్చగలిగే శక్తిని, ధైర్యాన్ని నాకు ఇవ్వు. నేను తీరుస్తాను ఆ ఇంటి కష్టాన్ని, నేనే తీర్చుకుంటాను. మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు, దేవుడి మీద నమ్మకం కోల్పోతున్నప్పుడు ఆ దేవుడే నేరుగా దిగి వచ్చి మనిషికి సహాయం చేసి ఆ దేవుడే కాపాడుతాడు అని విన్నాను. ఇప్పుడు నీ మీద నాకు నమ్మకం పోతుంది స్వామి. ఏదైనా అద్భుతం చెయ్యి స్వామి. ఆ పిల్లల్ని మనోహరి ఏం చేస్తుందని తలుచుకుంటేనే భయంగా ఉంది. ఆ మనోహరిని ఆపడానికి నా ప్రాణాలైనా ఇస్తాను. ఆ మనోహరి భార్య నుండి నా పిల్లల ప్రాణాలను కాపాడు స్వామి అని చెప్పేసి బాగి ఆ మనోహరి భార్య నుండి నా పిల్లల్ని కాపాడుకునే మార్గాన్ని చూపించు స్వామి, చూపించు అని చెప్పేసి బాగి దేవుణ్ణి వేడుకుంటూ బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇదంతా విన్న ఆరు, వయసులో నాకంటే చిన్నదానివి అయిపోయావు, లేదంటే నేనే నీ కాళ్ళకి దండం పెట్టేదాన్ని చెల్లై. జన్మనిచ్చిన నాకు సంబంధం ఉంది అంటే అర్థం ఉంది. ఏ సంబంధం లేని నీకు నా పిల్లల మీద ఇంత ప్రేమ ఎందుకో? నీ ప్రేమ కోసమే ఆ దేవుడు నన్ను నా పిల్లలకు దూరం చేసినట్టుంది. నేను చేస్తుంది తప్పు అని తెలిసినా కానీ తప్పడం లేదు. నా పిల్లల్ని కాపాడుకోవడానికి స్వార్థంగా ఆలోచించి నీ జీవితాన్ని పణంగా పెడుతున్నాను అని అనుకున్నాను. కానీ నీ మాటలు విన్నాక నా మనసులోని కలత పోయింది మిస్సమ్మ. ఎన్ని జన్మలెత్తినా కూడా నీ త్యాగాన్ని నేను మర్చిపోలేను Missamma. Thank you, thank you so much అని చెప్పేసి ఇక ఆరు ఇక బాగి శరీరంలోకి లీనమైపోవడానికి ఒక్కో అడుగు వేసి పిల్లలు అన్న మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మిస్సమ్మ మా అమ్మలాగా మమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటుంది, ఈ కుటుంబాన్ని ఎప్పుడు సంతోషంగా ఉంచుతుంది అన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఇక ఆరు బాగి శరీరంలోకి లీనమైపోతుంది. మరి తర్వాత ఏం జరుగుతుందో రాబోతున్న ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందామండి. Thanks for watching.